నీకు ఇవ్వబడిన ఆయుష్కాలాన్ని ఖర్చు పెట్టకయ్యా. నీకు ఇచ్చిన సమయాన్ని వీటి కోసమే వృధా చేసుకోకయ్యా. తినడా తినడానికో, త్రాగడానికో, బట్టల కోసమో, ఎవడి ఆస్తుల కోసమో నీ జీవితాన్ని వృధా చేసుకోకయ్యా. నువ్వు పరలోకంలో నుంచి ప్రారంభమయ్యావు, అది నీ మొదటి ప్రారంభం, నీ స్టేజ్ అక్కడ. లోకానికి వచ్చావు, ఇది ఒక స్టాప్ అనమాట, ఇది ఒక స్టేజ్. ఇక్కడి నుంచి మరో స్టాప్కి వెళ్ళిపోతావు, మరో లోకానికి వెళ్ళిపోతావు. ట్రైన్ ఎలాగైతే స్టేజుల్లో ఆక్కుంటూ ప్రయాణం చేస్తుందో, నువ్వు కూడా పరలోకం నుండి ప్రయాణం చేసుకుంటూ భూమి అనే స్టేజ్ మీద ఉన్నావు. ఇప్పుడు ఎంతకాలం ఉంటావు ఇక్కడ? అరవై, డెబ్బై, అధిక బలం ఉంటే ఎనభై, తర్వాత స్టాప్. ముందుకెళ్ళిపోద్దా? వెళ్ళిపోతుంది. మనం ఈ లోకం నుంచి వెళ్ళిపోవాలా? వెళ్ళిపోవాలి. ముగింపు కాదండి, మరో లోకపు ప్రారంభం. నరుడు చనిపోయిన తర్వాత ఏమి జరుగునో ఎవరు చెబుతారు? ఎవరికి తెలుసు? చెబితే నేనే చెప్పాలంటున్నాడు దేవుడు. జీవితాన్ని ఇచ్చిన నేనే చెప్పాలి, బ్రతుకునిచ్చిన నేనే చెప్పాలి. చనిపోయిన తర్వాత మరో జీవితం ఉంది, చనిపోయిన తర్వాత మరో లోకం ఉంది, చనిపోయిన తర్వాత మరొక జీవితం ప్రారంభం ఉంది. మరణము ముగింపు కాదు, మరణం అనేది మరో లోకానికి మార్గం. కనుక దేవుని పిల్లలారా, మనిషికి మరణము ముగింపు కాదు, తర్వాత జీవితం ఉంది. ఆ జీవితం కావాలంటే భూమి మీద జీవితాన్ని చక్కబెట్టుకుని చక్కగా దేవుడి కోసం మనము బ్రతకాలి.